Hey guys, welcome back to one more video. ఈరోజు అయితే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం నేనైతే షేర్ చేయాలి అనుకుంటున్నాను. అది నేను ఫేస్ చేసిన ప్రాబ్లము, ఇంకెవరు ఫేస్ చేయకూడదని. దీని గురించి మీకు తెలుసో లేదో నాకైతే తెలీదు, నాకైతే మాత్రం తెలియదండి. తెలిస్తే నేను ఆ విషయం జోలికైతే వెళ్ళను. ఇంతవరకు నేను ఎక్కడా వినలేదు, వింటే ఖచ్చితంగా నేను వెళ్ళను ఆ విషయానికి. నేను YouTube లో కూడా ఎక్కడా చూడలేదు. YouTube లో ఎప్పుడు చూసినా ఆర్నమెంట్ కొంటే నష్టపోతాము, దానివల్ల ఇలా అవుతుంది, దీనివల్ల ఇలా అవుతుంది, అంతే తప్పించి బిస్కెట్ కొంటే మంచిది, బిస్కెట్ వల్ల నష్టపోతామని నేను ఎక్కడా వినలేదు. అందుకే నాకు ఇది నష్టమే అనిపించింది, అందుకే నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. నేను ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ బిస్కెట్ తీసుకున్నాను. నేను బిస్కెట్ తీసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే నాకు తెలిసిన నుండి, నాకు పెళ్ళైన నుండి నేనైతే మాత్రం వస్తువే తీసుకుంటాను, ఎప్పుడు వస్తువే తీసుకుంటాను. ఏదో ఒకటి స్కీమ్లో జాయిన్ అవ్వడం, లేదంటే అప్పటికప్పుడు ఏదైనా వస్తువు తీసుకోవడం. ఎందుకంటే బంగారం ఆదుకున్నట్టు మనల్ని ప్రాబ్లమ్స్లో ఇంకేది ఆదుకోదు. అందుకే నేను ఎక్కువ gold మీద అయితే ఇన్వెస్ట్ చేస్తాను. పోనీ ఎప్పుడు గోల్డే కదా, అంటే ఆర్నమెంట్స్ ఉన్నాయి కదా ఇంకెందుకని నేనైతే బిస్కెట్ తీసుకున్నాను. బిస్కెట్ మీకు చూపిస్తాను బ్యాక్ ఎండ్లో చూడండి. నేనైతే ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ బిస్కెట్ తీసుకున్నాను. నేను తీసుకున్నప్పుడైతే సెవెన్ జీరో నైన్ జీరో ఉండేదండి కాస్ట్. వాళ్ళు సెవెన్ వన్ నైన్ జీరో వేశారు. నేను అదేంటి ఇప్పుడున్న cost seven zero nine zero కదా, సెవెన్ వన్ నైన్ జీరో వేసారు ఏంటండి అని అడిగితే, మాకు గ్రామ్ మీద హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ అండి, బిస్కెట్ మీద మాకు ప్రాఫిట్ ఉండదు అని అన్నారు. సరేలే అనుకొని ఫార్టీ గ్రామ్స్ అంటే నాకు అప్పుడు ఫోర్ థౌజండ్ తీసుకున్నారు. ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ బిస్కెట్ తీసుకున్నాను, నాకైతే ఫోర్ థౌజండ్ తీసుకున్నారు. ఇదిగోండి నా బిస్కెట్. నేను ఒక అవసరం వచ్చి ఈ బిస్కెట్ అమ్మడానికి వెళ్ళాను. అదే షాప్, నేను ఏ షాప్లోనైతే తీసుకున్నానో ఏ షాప్లో అయితే తీసుకున్నానో నేను అదే షాప్కి వెళ్ళానండి ఇది అమ్మడానికి. నాకు అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఆ రోజున్న కాస్ట్ నాకు తెలిసి ఎయిట్ థౌజండ్ అరౌండ్ ఎంతో ఉంది నేను అమ్మడానికి వెళ్ళేటప్పుడు. అయితే వాళ్ళు నాకు ఎయిట్ థౌజండ్ ఇవ్వాలి కదా ఫార్టీ గ్రామ్స్కి, గ్రామ్కి ఎయిట్ థౌజండ్ లేదు, సెవెన్ ఎయిట్ ఫైవ్ జీరో వేసారు, సెవెన్ ఎయిట్ ఫైవ్ జీరో వేశారు. అదేంటి సెవెన్ ఎయిట్ ఫైవ్ జీరో వేశారు, ఈరోజు మార్కెట్లోని గ్రామ్ ఎయిట్ థౌజండ్ ఉంది కదా అని అడిగితే వాళ్ళు నాకు ఒక్కటే చెప్పారు, అమ్మేటప్పుడు మరి ఈ బిస్కెట్ మా దగ్గర ఉండిపోతే రేపు వెళ్ళిపోతే పర్వాలేదు, ఉండిపోతే మరి మాకు నష్టం కదా అంత అమౌంట్ అని అన్నారు. అసలు బిస్కెట్ మీద ఎందుకు నష్టం వస్తుంది చెప్పండి? అంటే అమ్మినా కొన్నా నష్టపోయేది మనమేనమాట. నాకు ఆ రోజు తెలిసింది, నిజంగా నా కళ్ళు అంటుకున్నాయి ఇంత నష్టం అని. అంటే సిక్స్ థౌజండ్ అండి, సిక్స్ థౌజండ్ నష్టం నేను ఆ రోజు అమ్మితే కనుక. నేనైతే అమ్మలేదు, నాకైతే ఇష్టం లేదు సిక్స్ థౌజండ్ నష్టపోవాలి. ఆల్రెడీ నేను ఫోర్ థౌజండ్ ఇచ్చాను, మళ్ళీ సిక్స్ థౌజండా? నేను అడిగాను, మీరు ఆ రోజు ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అయితే తీసుకున్నారు కదా, మరి అది మీకు ఆ రోజు ప్రాఫిటే కదా. మళ్ళీ ఈరోజు ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఏంటంటే నష్టపోయేది మేమైనా, బిస్కెట్ కొన్నా కూడా మాకే నష్టమా? బిస్కెట్ మీద అసలు ప్రాఫిట్ అన్నారు ఆర్నమెంట్ కంటే, ఇదేంటనంటే ఇది ఇంతేనండి, మీరు ఎక్కడికి వెళ్ళినా ఇది ఇంతే అని అన్నారు. అలాగే అనేసి నేను రెండు మూడు షాపులకి అయితే వెళ్ళాను, వాళ్ళు సేమే చెప్పారు. నిజంగా నాకు ఆ రోజు అనిపించింది అనవసరంగా నేను బిస్కెట్ తీసుకున్నానే అనేసి. ఆ రోజే కనుక నేను ఆ ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ అమౌంట్ స్కీమ్లో కనుక జాయిన్ అయ్యి ఉంటే నాకు ఎటువంటి నష్టము ఉండదు. నిజంగా నాకు ఎటువంటి నష్టము ఉండదు. ఒక ఆ ఫోర్ థౌజండ్ నష్టం ఉండదు, ఈ సిక్స్ థౌజండ్ మొత్తం నాకు టెన్ థౌజండ్ మిగులుదును. నిజంగా మీకు అంత నెససరీ కాకపోతే, అర్జెంట్ కాకపోతే, నాకు మీకు వీలైనంత వరకు నాకు తెలిసింది చెప్తున్నాను, స్కీమ్లోనే జాయిన్ అవ్వండి. Scheme is the better option. And అవసరం లేకపోతే మట్టుగా నాకు తెలిసి బిస్కెట్ వేస్ట్ అండి. బిస్కెట్ కొంటే కంపల్సరీ మనకి లాసే, కొన్నప్పుడు లాసే, అమ్మినప్పుడు లాసే. కానీ ఏదో ఒక ప్రాఫిట్ అయితే వాళ్ళకు ఉండాలి, నేను కాదనను. ప్రాఫిట్ లేకుండా బిజినెస్ ఎలా చేస్తారు? కానీ రిటర్న్ మనం ఇచ్చేటప్పుడు కూడా మనకు మార్కెట్ వాల్యూ ఇవ్వాలి. కానీ ఆ మార్కెట్ వాల్యూ మీద హండ్రెడ్ కూడా కాదు, వన్ ఫిఫ్టీ, ఒక్కోసారి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ కూడా లెస్ చేస్తారంట. అదేంటంటే అదంతే, అది రూల్ అని అంటున్నారు. ఇంత దారుణం నేనైతే ఎక్కడ వినలేదు. అదేంటో నిజంగా నాకు అది తెలిసి నేను బిస్కెట్ అయితే మాత్రం అస్సలు తీసుకోను, స్కీమ్లోనే జాయిన్ అయిపోదును. ఈ విషయం అయితే నేను ఇంతవరకు నాకు ఎవరూ చెప్పలేదు, మా అమ్మకు కూడా తెలియదంట. ఇన్ని సంవత్సరాలు మా అమ్మ బిస్కెట్ కొంటది, ఎప్పుడు కొంచెం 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 బిస్కెట్ కొంటూనే ఉంటుంది. కానీ మా అమ్మకు అవేమీ తెలియదు, వాళ్ళు చెప్పిన డబ్బులు ఇచ్చేయడమే తప్పించి. మా అమ్మ కూడా నేను చెప్పిన తర్వాతే తెలిసిందంటే బిస్కెట్ మీద కూడా ఇంత తీసుకుంటారా అనేసి. నేను YouTube లో కూడా ఎక్కడ వినలేదండి, వస్తువుల మీద అయితే నష్టం ఉంటుంది, తరుగు ఉంటుంది, మజూరు ఉంటుంది, బిస్కెట్ బెటర్ అని అంటున్నారని నేను బిస్కెట్ అయితే తీసుకున్నాను. కానీ నాకు బిస్కెట్ తీసుకున్న తర్వాత తెలిసింది ఇంత దారుణమా అనేసి. నేను బిస్కెట్ అయితే ఇవ్వలేదు. ఇదిగోండి ఆ బిస్కెట్ స్టిల్ నా దగ్గరే ఉంది. నేను అసలు నాకు మరి మనసు ఒప్పలేదు. అంటే సిక్స్ థౌజండ్ మళ్ళీ నష్టం అంటే ఎంత బాధ అనిపిస్తుంది కదా. ప్రతి రూపాయి ఎవరైనా కష్టపడే సంపాదిస్తారు. అందుకే నాకైతే మరి బిస్కెట్ ఇవ్వబుద్ధి లేదు. ఇప్పుడు దీన్ని ఏం చేస్తే మనం నష్టపోమంటే నాకు తెలిసినంత వరకు మనం వస్తువు ఏదైనా చేయించుకోవాలనుకుంటే అది సరాబుకి ఇచ్చి చేయించుకోవడం, అతనికి చేసినందుకు ఛార్జెస్ ఇవ్వడం తప్పించి, అంటే వాళ్ళు అంటారు సరాబులు కంపల్సరీగా కొంచెమైనా తీస్తారేమో అని, అది మనకు తెలియంది. కానీ కొంతమంది మనం ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ ఇస్తే ఫార్టీ గ్రామ్సే ఇస్తారు. అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి నమ్మకమైన వాళ్ళ దగ్గర చేయించుకుంటే ఏమీ ఉండదు, వాళ్ళు చేసినందుకు వాళ్ళకి ఛార్జెస్ ఇస్తే సరిపోతుంది. నేను ఇప్పుడు మీరు ఇది ఏ పెద్ద షాప్కి వెళ్ళి ఇది డిపాజిట్ చేసి, నేను అలా కూడా ఆలోచించాను, డిపాజిట్ చేసి కొంచెం స్కీమ్లో జాయిన్ అవుదామని, అక్కడ కూడా నష్టమే. ఎక్కడైనా ఈ బిస్కెట్ తిరిగి మనం రిటర్న్ ఇవ్వాలంటే నష్టమే. అందుకే నేనైతే బిస్కెట్ ఇవ్వలేదు. ఎప్పుడైనా ఏదైనా మా పాప ఉంది కదా, దానికి ఆర్నమెంట్ చేయించాలి అనుకుంటే మాత్రం ఆ బిస్కెట్ ఇచ్చి ఆర్నమెంట్ చేయించుకునే ఆప్షన్ తప్పించి నాకు మాకైతే ఇంకొకటి లేదు.
నేను మరీ మరీ చెప్తున్నాను, బిస్కెట్ ఎవ్వరూ తీసుకోవద్దు. బిస్కెట్లో కూడా చాలా మోసం. నేను ఇప్పుడే నాకు ఇప్పుడే తెలిసింది, నా అంటే నాకు అప్పుడే తెలిసింది. నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను కాబట్టి YouTube ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను ఈ విషయాన్ని. దయచేసి ఎవ్వరు బిస్కెట్ అయితే తీసుకోవద్దు. మీకు క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాను ఈ విషయాన్ని. కొనేటప్పుడు నష్టమే, అమ్మేటప్పుడు నష్టమే. కొనేటప్పుడు కంటే అమ్మేటప్పుడు ఇంకా వన్ పర్సెంట్ ఎక్స్ట్రానే నష్టం మనకి. మీకు ఈ విషయం తెలిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.